Karthika Shuddha Ekadashi, దీనిని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి పూజ మరియు ఉపవాస విధానం ఇవాళ తెలుసుకుందాం. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం మరియు ఉపవాసం చేయడం అత్యంత విశిష్టమైనది. ఈరోజు మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటారని పురాణాలు చెప్తున్నాయి. పూజా విధానం. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని ఈ విధంగా పూజించాలి. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటి పూజ గదిలో లేదా తులసికోట వద్ద దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో దీపారాధనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉన్నది. శ్రీ మహావిష్ణువు లేదా లక్ష్మీ సమేత విష్ణువు పటాన్ని లేదా విగ్రహాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. ఈరోజు తులసి వివాహ మహోత్సవం కూడా జరుపుతారు. తులసి కోటను శుభ్రం చేసి దీపాలు వెలిగించి తులసికి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజ చేయాలి. విష్ణుమూర్తికి ఇంట్లో సాలగ్రామం ఉంటే సాలగ్రామానికి అభిషేకం లేదా అలంకరణ చేయాలి. సాలగ్రామం ఉంటే తప్పనిసరిగా అభిషేకము, అలంకరణ చేయాల్సి ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా శ్రేష్టం. ఉపవాస నియమాలు పాటించే వాళ్ళు నియమం ప్రకారం స్వామికి పాలు, పండ్లు, బెల్లం లాంటివి సమర్పించాలి. ఉసిరికాయలో దీపాలు వెలిగించడం శుభప్రదం. ఇంకా ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఏ విధంగా చేయాలి? ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి మనసును పూర్తిగా శ్రీ మహావిష్ణువుపై లగ్నం చేయాలి. శక్తి ఉన్నవారు నిర్జల ఉపవాసం చేయడం ఉత్తమం. అలా ఆరోగ్యం సహకరించినప్పుడు పండ్లు, పాలు తీసుకోవడం శ్రేయస్కరం. ఇలా ఉపవాసం చేసిన వారు మరుసటి రోజున ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ పూర్తి చేసి ఆ తరువాత ఉపవాసం విరమించాలి.